పురోగమనం జరుగుతుంది. మరి ఏంటో చూద్దాం. మొదటిది ఏంటంటే అండి, ఈ పురోగమనాన్ని అభివృద్ధి చేసేది ఏంటంటే స్ట్రాంగ్ డిజైర్ ఫర్ చేంజ్, మార్పు కోసం తీవ్రమైన తపన. మార్పు చెందాలి, నేను మారాలి అనే తీవ్రమైన తపన ఉండాలి. ఆ మార్పు చెందం పట్ల తపన లేకపోయినా, మార్పు పట్ల భయం ఉన్నా మన పురోగమనం అనేది స్లో డౌన్ అవుతుంది, మెల్లగా జరుగుతుంది. కానీ మార్పు జరగాలి, I want to change, నేను ఈ ఆరోగ్యం నుంచి ఎలాగైనా బయటపడాలి, మారాలి, నేను ఇది ఈ పుస్తకాన్ని ఎలాగైనా అర్థం చేసుకోవాలి, లేకుంటే నేను ఎ- ఎలాగైనా ఈ రిలేషన్షిప్ని హీల్ చేసుకోవాలి, ఏదో ఒక మార్పు కావాలి మన లైఫ్లో. ఆ మార్పు పట్ల తీవ్రమైన తపన ఉండాలి. ఆ మార్పు పట్ల మనకుండే తీవ్రమైన తపన ఏదైతే ఉందో అది మీ పురోగమనాన్ని ఆ, చేస్తుంది, వేగవంతం. మీకు మారాలని తెలుసు, కానీ ఆ మార్పు పట్ల తపన లేదు మీకు. తపన లేదనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే మనకి పురోగమనం అనేది ఉండదు. కాబట్టి మార్పు పట్ల తపన.